బిగ్ బ్రేకింగ్ న్యూస్ నమస్తే ఏపీ మీకు అందిస్తుంది. దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఒంగోలు శ్రీహర్షిని కళాశాల అధినేత గోరంట్ల రవికుమార్ నియమింపబడ్డారు. నియోజకవర్గంలో టీడీపీ జనసేన సైనికులను సమన్వయం చేసుకోవడంలో గోరంట్ల కీలక పాత్ర పోషిస్తున్నారు. అంతేకాక నారా కుటుంబం చేపట్టిన యువగళం నిజం గెలవాలి కనిగిరి మహాసభ కార్యక్రమాలకు సైతం గోరంట్ల రవికుమార్ దర్శి నియోజకవర్గం నుండి సభలకు తరలించే విషయంలోనూ వారి బాగోగులు చూసే విషయంలోనూ గోరంట్ల తనదైన స్టైల్లో తీవ్ర కృషి చేశారు. అన్ని విషయాలను గమనించిన టీడీపీ అధిష్టానం దర్శి నియోజకవర్గ టీడీపీ శ్రేణులను సమన్వయం చేసుకునేందుకు బాధ్యతలను గోరంట్ల రవికుమార్కు అప్పగిస్తూ నేడు అధికారిక ప్రకటన విడుదల చేసింది. వాళ్లొస్తారు వీళ్ళొస్తారు అనే ఊహాగానాలకు చెక్ పెడుతూ టీడీపీ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు గరికపాటి వెంకట్, అతనితో పాటు టీడీపీ శ్రేణులు, జన సైనికులు గోరంట్ల రవికుమార్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.